Hi guys, welcome to my YouTube channel. నా చిట్టి సబ్స్క్రైబర్స్ ఇద్దరు భోగి ముగ్గులు ఎలా వేయాలో చూపించమని అడిగారు. సరే నాకు రాకపోయినా వేద్దాంలే అని కష్టపడి నేనేదో ట్రై చేస్తుంటే ఉన్నాడుగా మా షీరోగాడు అస్సలు వదిలిపెట్టట్లేదండి. రోజు ఈ టైంకైతే నిద్రపోతాడు, కానీ ఈ రోజు మాత్రం నువ్వు ఎలా వేస్తావో చూస్తా అన్నట్టు వచ్చి కూర్చున్నాడు. ముగ్గు వేయమంటే పద్దాకలు మా షీరోగాడిని చూపిస్తున్నానా ఏందా అనుకుంటున్నారా? ఇంకా చూపించనండి, ఇదే లాస్ట్. వాడు కూడా ఇంకా రాడు. మరి ముగ్గు వేస్తూ ఖాళీగా ఉండడం ఎందుకు చెప్పండి? భోగి ఎలా చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు అని మాట్లాడుకుంటూ ముగ్గు వేసుకుందాం. యాక్చువల్గా నాకు కూడా పూర్తిగా తెలీదు, నాకు తెలిసినంత నేను మీకు చెప్తాను. ఏవైతే నాకు తెలియదో, నేను చెప్పలేదో మీకు తెలిసినవి కామెంట్ చేసేసేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఓకేనండి, ఇంకా మనం ముచ్చట్లు స్టార్ట్ చేసేద్దాం. భోగి అనేది సంక్రాంతి పండుగలలో మొదటి రోజు. ఇలా స్టార్ట్ చేసానో లేదో అలా ఒక డైలాగ్ వచ్చేసింది. భోగి అనేది కేవలం మంట వేయడం కాదు, అది మన జీవితంలో మార్పుకు సూచన. మార్పు వస్తుందో రాదో తెలియదు, కానీ ఎదుటి వాళ్ళ మాటల వల్ల మాత్రం మనలో అయితే చాలా మార్పు వస్తుంది. ఇది కన్ఫర్మ్ ఫిక్స్ అయిపోయింది. భోగి మంట ఇక్కడే అసలైంది స్టార్ట్ అవుతుంది. పెద్దోళ్ళు అంటారు భోగి రోజు కోప్పడకూడదు, కానీ మంట సరిగ్గా పెట్టలేదంటే మాత్రం అప్పుడు వాళ్ళే కోపం స్టార్ట్ చేస్తారు. భోగి అలారం సిస్టమ్ ఎలా ఉండిద్దంటే భోగి రోజు అలారమే అవసరం లేదు అసలుకి. పొగ, చలి, డ్రమ్స్, పిల్లల అరుపులకే సగం లేచేస్తాం. లేచినా లేకపోయినా భోగి మాత్రం తప్పదు. ఇది ఇలా పెడితే మన పిల్లలకు మాత్రం భోగి అంటే పండుగ కాదు, పక్కింటి మంట ఎంత పెద్దదో చూసే పోటీ. పక్కింటి మంట కన్నా మన మంట చిన్నగా ఉందంటే అదొక బాధలేండి. పాపం వాళ్ళ బాధ అయితే వర్ణించలేము అసలుకి. భోగి పండుగ సందేశం ఏంటంటే పాతవి వదిలేయడం, కొత్త ఆలోచనలు, కుటుంబ విలువలు, ప్రకృతితో అనుబంధం. అయినా ఈ రోజుల్లో కుటుంబ విలువలు ఏముందండి? నన్ను చూడలేదు, నిన్ను చూడలేదు, నువ్వు నన్ను తిట్టావు, నేను నిన్ను తిట్టాను తప్ప. భోగి రోజు ఇవైతే కన్ఫామ్గా చేయాలంట. ఉదయాన్నే లేచి తలస్నానం, ఇల్లు శుభ్రం చేయటం, ఇంటి ముందు ముగ్గులు, భోగి మంట వేయటం, దేవుడికి దండం పెట్టుకోవటం, కుటుంబంతో కలిసి గడపటం, ఇవన్నీ జరుగుతాయి అంటారు మ్యాక్సిమం. మీలో ఎంతమంది చేస్తారో కామెంట్ చేసింది. భోగి మంటల్లో మనం పాత వస్తువులు వేస్తాం కదా, అవి మనకి పనికిరానివై ఉండాలి. అండ్ అలాగే ఏ వస్తువు అయితే మనం కొన్నప్పటి నుంచి మనకు కలిసి రావట్లేదో ఆ వస్తువు కూడా వేయొచ్చు. అలా ఎందుకు వేయాలి అని అంటారంటే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా ఆ మంటల్లో పోతుంది అని పెద్దవాళ్ళందరూ చెప్తా ఉంటారు. భోగి మంట అయిపోయిన తర్వాత ఆ భోగి మంటలో ఏవైతే వేడి నీళ్ళు కాచుకుంటామో ఆ నీళ్ళు తెచ్చి పిల్లలకి పోస్తూ ఉంటారు. అండ్ ఆ పిల్లలకు పోసిన తర్వాత ఉదయాన్నే భోగి పళ్ళు కూడా వేస్తారు. భోగి పళ్ళు వేస్తామంటే పిల్లలు మాత్రం సూపర్ ఎగ్జైట్, కానీ పండ్లు తగిలితే మాత్రం ఇది ఆశీర్వాదమా లేక అటాక్కా అని ఫీలింగ్ ఇస్తారు. ఇంకా ముగ్గులు కష్టాలకు వస్తే ఉదయం చలిలో ముగ్గులు వేయడం అంటే చేతులు ఫ్రీజ్ అవుతాయి, కానీ ఫోటో కోసం మాత్రం స్మైల్ తప్పనిసరి. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలి కదా. ఇదంతా చెప్పడంలో ఒక్కటి మిస్ అయిపోయాను. ఇది మాత్రం కన్ఫామ్గా జరిగింది ప్రతి ఇంట్లో. ఏడాది పొడవునా ఇంట్లో ఉన్న పనికిరాని సామాన్లన్నీ భోగి రోజు ఒక్కసారిగా మనకు అవసరం అవుతాయి. మంటల్లో వేసేటప్పుడు అమ్మ చూసే చూపు ఉంటుంది, ఆ చూపు చూస్తే చాలు గుండె ఆగిపోయింది. ఇప్పుడు భోగి ఫ్యాషన్. భోగి ఫ్యాషన్ అంటే ఏంటో అనుకున్నారు, కొత్త బట్టలు వేసుకోగానే పోయి మంట దగ్గర నిలబడతామా, ఆ మంటకి మన బట్టలు ఎడిక్షన్ అయిపోతాయి అన్నమాట. దాన్నే స్మోక్ ఎడిక్షన్ అని అంటాం. ఫ్యాషన్ ప్లస్ పొగ ఈక్వల్ టు భోగి స్టైల్. భోగి రోజు ఈ పనులు అస్సలు చేయకూడదంటండి. గొడవలు, నెగిటివ్గా మాట్లాడడం, ప్లాస్టిక్ అండ్ టైర్ కాల్చడం. పండగ కోసం పర్యావరణం ఎందుకు పాడు చేయాలి చెప్పండి? అందుకే భోగిని బాధ్యతగా జరుపుకుందాం.
కానీ భోగి రోజు పిల్లలకు వేసే భోగి పళ్ళకి అర్థం ఏమిటంటే పిల్లలకు ఆరోగ్యం, శుభం, సంతోషం కావాలని మనం చేసే చిన్న పండుగ. ఇంత చెప్పావు, అసలేంది ఇంకా చెప్పలేదని అనుకుంటున్నారా? భోగి మంట ఎందుకు వేస్తామంటే అసలు కారణాలు చెప్తా వినండి. చలికాలంలో క్రిములు నశించడానికి, పాత పనికిరాని వస్తువుల్ని తొలగించడానికి, ఇంట్లో శుభ్రత కోసం. కానీ నిజం చెప్పాలంటే భోగి రోజు ఏ వస్తువు పనికిరాదో, ఏ వస్తువు పనికొస్తుందో అమ్మే నిర్ణయించాలి. ఇంకా భోగి రోజు ఉదయానికి పరిస్థితికి వస్తే, భోగి రోజు ఉదయం అంటేనే చలి, వణుకు, మంట, వేడి, పొగ కళ్ళల్లోకి. మంట దగ్గర నిలబడితే చలిపోతుందా అంటే పొగ వల్ల కన్నీళ్ళు వస్తాయి. మంచి విషయం ఏంటంటే ఆ రోజైతే అలారమే అవసరం లేదు, ఎందుకంటే పిల్లలు పొగే అలారం కాబట్టి. ఓకేనండి, అసలు భోగి పండుగ అసలు సందేశం ఏంటో తెలుసా? భోగి మనకి చెప్పేది ఒకటే, పాత వాటిని వదిలేయాలి, కొత్త ఆలోచనలకు చోటు ఇవ్వాలి. ఏది జరిగినా ఏమైనా అంతా మన మంచిగా అని అనుకోండి. నాకు తెలిసిన నేను చెప్పాను, నాకు తెలియని ఏమన్నా ఉన్నా మీకు తెలిసిన ఏమన్నా ఉంటే కామెంట్ చేసేసేయండి, ఓకేనా? మాటల్లో పడి ముగ్గు ఎలా వేయాలో చెప్పడమే మర్చిపోయానండి. నేను చెప్పవసరం లేదనుకోండి, మీరే చూసి నేర్చేసుకుంటారు. ఫస్ట్ ఏం లేదు, ఒక మూడు నాలుగు కర్రలు ఒకే దగ్గర కలిసి ఉన్నట్టు ఫస్ట్ డ్రా చేసేసేయండి. తర్వాత పైన ఒక ఫ్లేమ్ వచ్చినట్టు డ్రా చేయండి. పక్కనే ఒక సర్కిల్, దానికి ఐదారు ఆకులు. ఫస్ట్ కర్రలకు వస్తే బ్రౌన్ కలర్ వేసేసేయండి. పైన ఎల్లో కలర్ వేసి దానికి రెడ్ కలర్తో అవుట్లైన్ ఇచ్చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఫిల్లింగ్కి స్కై బ్లూ కలర్ యూస్ చేయండి. లీవ్స్కి మీరు గ్రీన్ అని యూస్ చేయొచ్చు, కాకపోతే నేను పింక్ కలర్ యూస్ చేశాను. నేనేంటంటే నా దగ్గర ఉన్న కలర్స్ యూస్ చేశాను. అలాగే మీ దగ్గర ఏ కలర్స్ ఉంటే అవే యూస్ చేయండి. ఈ ముగ్గు అయితే చాలా సింపుల్గా ఉండిద్ది, మీరు ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీగా వేయొచ్చు కూడా. పెద్దగా చుక్కలు అవసరం లేదు, పెద్దగా టైం అవసరం లేదు. నేనైతే ఇది ట్వంటీ టు థర్టీ మినిట్స్లో వేసేసాను. అలానే మీరు కూడా వేయొచ్చు. నేను ఎందుకు అలా చేత్తో సైడ్స్ డ్రా చేస్తున్నానంటే కొంచెం నీట్గా ఉంటుందని, ఎందుకంటే ముగ్గు గాలికి ఎగిరిపోతూ ఉంది. ఇలా మీరు రంగులు వేసుకోగానే ముగ్గుతో అవుట్లైన్ ఇచ్చేసేయండి. ఫస్ట్ నేనైతే ముగ్గుతో చేత్తో ట్రై చేశాను, బట్ నాకైతే రాదు, ఏ వంకర టింకర్లు పోతుందని చెప్పేసి కింద ఆంటీ వాళ్ళని అడిగి వేరే ముగ్గు తెచ్చాను. ఆ ముగ్గుతో కూడా నాకు చేత్తో వేయడానికి రావట్లేదు. అందుకని నాలాగా ఎవరికైతే రాని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం ఒక ఐడియా చెప్తాను. నా దగ్గర మిషన్కి వేసే ఆయిల్ బాటిల్ ఒకటి ఉంది. ఆ ఆయిల్ బాటిల్కి కొంచెం మీకు కావాలంటే హోల్ అంతే ఉంచేసుకోండి, లేకపోతే పెద్ద చేసుకోండి. దాని లోపల ముగ్గు వేసేసి జస్ట్ మనం పెన్సిల్తో ఎలా అయితే డ్రా చేస్తామో సేమ్ మీరు కూడా అలానే డ్రా చేసేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, సేమ్ అలానే వస్తుంది. ఫస్ట్లో కొంచెం మనకి దాన్ని ఒత్తటం అది ఇది రాక కొంచెం బుడకలు బుడకలుగా వస్తుంది గాలిలాగా. నాకు అంతే వచ్చింది, తర్వాత ఉండే కొందికి అలవాటు అయిపోయింది. మీరు ట్రై చేయండి, అవుట్లైన్కి అయితే ఇది బాగుంటుంది, బాగా వస్తుంది కూడా. అంతే అండి, ముగ్గు అయితే అయిపోయి వచ్చేసింది. అయిపోయి వచ్చింది అనే దానికన్నా అయిపోయింది, అవుట్లైన్ కూడా అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఆ ఏదైతే ఎంటీ ప్లేస్ ఉందో దాంట్లో హ్యాపీ పొంగల్ అని రాసేసేయండి. ముగ్గు సింపుల్గా చాలా బాగుండిద్ది, ఒకసారి ట్రై చేసేయండి మీరు కూడా. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. అలాగే ఇంకొక ముగ్గు ఉంది, కాకపోతే ఆ ముగ్గు ఇంత ల్యాగ్గా అయితే ఉండదు.
ఆ ముగ్గుకి చాలా క్లిప్స్ డిలీట్ అయిపోయినాయి, అందుకనే సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ ఆ ముగ్గు ఎలా డ్రా చేయాలో చాలా సింపుల్ అండి. కింద ఒక లోటస్ వేసేసి దానిపైన ఒక కుండలాగా అరేంజ్ చేయండి. అటు ఇటు ఒక చెరుకు గడ వేసేసేయండి. ఆ లోటస్కి వచ్చేసరికి పింక్ కలర్ వేయండి. మీకు కావాలి అంటే ఫస్ట్ లైట్ పింక్ వేసి దానిపైన డార్క్ పింక్ షేడ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ పై పాట్కి నేనైతే రెడ్ వేసాను, మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ వేయండి. చెరుకు గడలకు వచ్చేసరికి నా దగ్గర పర్పుల్ ఉంది, మీరు పర్పుల్ వేసినా పర్లేదు, బ్రౌన్ కలర్ వేసినా పర్లేదు. పైన లీవ్స్కి వచ్చేసరికి green colour, light or dark green రెండు యాడ్ చేసినా బాగానే ఉండిద్ది. నేనైతే డార్క్ గ్రీన్ యాడ్ చేశాను. కింద లీవ్స్కి వచ్చేసరికేనేమో రెండు యాడ్ చేసేసాను. అంతేనండి, ఈ ముగ్గు అయితే చాలా సింపుల్గా అయిపోయింది. అసలు ఫస్ట్ వేసిన దానికన్నా ఇదే నాకు తక్కువ టైం పట్టింది. ఇదైతే టెన్ మినిట్స్లో అయిపోయింది నాకు. నేను చెప్పిన కలర్సే వేయాలని అయితే మ్యాండేటరీ ఏం కాదు, మీ దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ యూస్ చేయండి. చెప్పాను కదా ఆ ముగ్గు కన్నా ఈ ముగ్గు ఫాస్ట్గా అయిపోతుందని. అయిపోయింది. దీనికి అలా అవుట్లైన్ ఇచ్చేసేయండి, కంప్లీట్ అయిపోతుంది. ముగ్గు అయితే అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. ఈ ముగ్గు సరే బాగానే ఉంది. నేనైతే అది కొంచెం ఆ పాట్ ఎంటీగా ఉందని చెప్పేసి దానికి నా దగ్గర ఉన్న బ్రష్ వెనకాల నిప్పు యూస్ చేసేసి ఒక డిజైన్ ట్రై చేశాను. ఎనీవే, మీకైతే ఈ రెండిట్లో ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేసేసేయండి. ఈ డిజైన్ ఫోటో కూడా మీకు చివరిలో యాడ్ చేస్తాను. అది ఇది ఒకసారి చెక్ చేసి ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పండి, ఓకేనా? ఈ భోగి మీ జీవితంలో కొత్త వెలుగులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ రీల్ని మీ కుటుంబంతో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ happy Bhogi, happy Sankranti. Bye, ఇష్క్యూ ఆల్.